చెల్లెలి పెళ్లి కోసం ఆ అన్న అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. కష్టపడి కూడబెట్టిన డబ్బుతో బంగారు నగలు చేయించాడు. పెళ్లి ఖర్చులకని తెలిసిన వారి వద్ద నుంచి పదిహేను లక్షల వరకు అప్పు తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఇంకా రెండు వారాల్లో ఆ ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఇంట్లో అంతా సందడిగా ఉంది. పెళ్లి పనులతో అంతా బిజీగా ఉన్నారు. అంతా సవ్యంగా సాగుతుందనుకుంటుండగా ఆ ఇంట ఊహించని సంఘటన చోటు చేసుకుంది. పెళ్లి కోసం సమకూర్చుకున్న డబ్బు, నగలు అన్ని క్షణాల్లో కాలి బూడిదైపోయాయి. ఈ ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని దేవనకొండ మండలం కరివేముల గ్రామానికి చెందిన మోహన్ రావు చెల్లి పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. పెళ్లి బట్టలు, నగలు, డబ్బు అన్నీ సమకూర్చుకుని ఇంట్లోని బీరువాలో పెట్టారు. సోమవారం ఆ ఇంట్లో షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. పెళ్లి కోసం సమకూర్చుకున్న నగలు, నగదు, బట్టలు అన్నీ కాలిపోయాయి. మంటలు ఆర్పి వాటిని కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ మంటలు పెద్దగా ఎగసిపట్టడంతో భయంతో అందరూ ఇంట్లోంచి బయటికి పరుగులు తీశారు. కళ్ళెదిటే తాము పడ్డ కష్టం కాలి బూడిదైపోతుంటే కన్నీరు మున్నీరుగా విలపించారు. స్థానికుల సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు. అగ్ని ప్రమాదంతో సర్వం కోల్పోయిన ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.